మీరు ఏంటో ఫోటో అనుకుంటున్నారేమో.
వీడియో. బాబు నమస్కారం. ఇదేం చెప్పాలి కదండి, నాకు కూడా ఆర్టిస్ట్.
అలా అనగరా బాబు, ఎవరు కాలు పట్టి లాగేస్తారేమో.
మన మధ్య జరిగిన ఒక స్టోరీ.
అది సీక్రెట్.
ప్లీజ్ ప్లీజ్.
అది కృష్ణుడు ఎన్ని చేయలేదు లోక కళ్యాణానికి.
అంతేనా?
ఒకలా ఉంటాను
కదా అప్పుడు.
కత్తిలాగా ఉంటాడు.
జనక్ జనక్ ఫైర్ బాజీ.
సానబట్టిన కత్తి.
అలీగారు, అలీగారా?
అంటే డౌట్ తో తింటున్నారా?
నేను చాలా ఇష్టం తింటున్నాను.
ఇక్కడ పెట్టుకొని గీతని వెనకాల పెట్టుకో. నన్ను వదిలేసి మీరు అందరు షిఫ్ట్ ఎక్కేశారు. మా వారు హేమచంద్రన్ చూడగా నన్ను మర్చిపోయారు. చూడాలా మీరు తినరా?
నువ్వు తిను, నువ్వు తింటే నేను తిన్నట్టే.
నేను తింటున్నాను కదా, మీరు తిన్నట్టే. బ్యూటిఫుల్.
హాయిగా ఉన్నారు అలీగారు, వెచ్చగా.
గీతా మాధురి మేడము. మేడం ఇంత అందంగా ఎలా ఉంటారు మేడం?
ప్లీజ్ మిమ్మల్ని నేను అడగాలి.
ఓ my
అద్భుతంగా రెడీ అయ్యారు నిన్న రాత్రి.
లేడీస్ కి డామినేట్ చేస్తారు నిజంగా. ఫోటో అనుకుంటున్నారా? ఇది ఫోటో కాదు కదా. హాయ్ ali గారు, ఎక్కడికి వెళ్తున్నారు?
బెంగళూరు వెళ్తున్నా మా ఆవిడతో.
ఓకే, thank God ఆవిడతో అన్నారు.
ఆవిడతోనే. ఇంకో
Hi Geetha.
Hi. Finally I'm gonna come in your
<laughs>
stories.
ఓ చూస్తున్నావా?
చూస్తా, మీ ఇన్స్టాంట్ ఫాలో అవుతా.
ఓ thank you. Hi Anu.
Oh my God, is that you?
Veena, Anil గారికి హాయ్ చెప్పలేదంట నేను.
చెప్పలా చెప్పలా.
హాయ్ శాంతి స్వరూప్, ఎలా ఉన్నారు?
నమస్తే, చాలా బాగున్నాను. ఈ రోజు మిమ్మల్ని కలుసుకోవడం అది బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఎక్సైటింగ్ గా ఉంది. మిమ్మల్ని సార్ గారిని చాలా మీ యూట్యూబ్ ఛానల్ చాలా రీచ్ అయింది, జనాలకి చాలా కనెక్ట్ అయింది. నేను ప్రతి వీడియో అబ్జర్వ్ చూస్తుంటాను. అసలు ప్రతిదీ కూడా మీ కంటెంట్ చాలా బాగుంటుంది. మిమ్మల్ని చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నాను.
Thank you, thank you so much. మీకు all the best.
Thank you, thank you. ఈ రోజు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను కనపడ్డా నా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Thank you so much.
ఇలా ఇప్పుడు ఇలా ఉన్నాను కదా, సాయంత్రం చూడండి ఇంకోలా ఉంటాను
కదా అప్పుడు.
కత్తిలాగా ఉంటాడు.
జనక్ జనక్ ఫైర్ బాజీ.
సానబట్టిన కత్తి. అవునా?
Yeah, okay, bye bye bye.
మీరు ఏంటో ఫోటో అనుకుంటున్నారేమో.
వీడియో. బాబు నమస్కారం. ఏమండి, ఇదని చెప్పాలి కదండి నటించిపోయి అది ఆ కెమెరా మరి తెలియదు చెప్ప.
నాకు కూడా నాకు కూడా తెలియదు.
ఏమండి మేడం గారు ఈ మయాన్ని తీస్తున్నారు వీడియోలు చాలా బాగుంటున్నాయి. మొన్న మీకు ఆ కాలుకి అదేదో వైర్ మీద లాగారు చూసారా, అది మచ్చలు పడిపోయినాయి.
ఉమ్, ఉమ్,
మేడం గారు గబుక్కుని ఇలాగని ఇలాగని ఇలాగ ఎప్పుడో నేను చిన్నప్పుడు షూటింగ్ అప్పుడు అన్నాను ఇలాగ, మళ్ళీ మేడం గారు అన్నారు.
ఉమ్, ఉమ్. ఓహో,
అది చూడండి, ఆ పాదాలు తాకిన మూల నేను ఆర్టిస్ట్ని అయ్యాను.
ఓ, నువ్వు అలా అనగరా బాబు, ఎవడు మమ్మల్ని కాలు పట్టి లాగేస్తారేమో.
నేను లిఫ్ట్లో వస్తుంటే నన్ను వదిలేసి మీరు అందరు లిఫ్ట్ ఎక్కేశారు. మా వారు హేమచంద్రన్ చూడగా నన్ను మర్చిపోయారు. హాయ్ ప్రీతి, మేము వస్తున్నామని చెప్పి ఎన్ని వంటలు.
Hi Zubeda గారు.
అమ్మో, ఇదేం curry Preethi?
Chicken pepper.
Chicken pepper. Wow. ఇది ఈ కుక్కర్లో
కనుక్కోండి, మీకోసం చేసే prawn Biryani,
biryani. Wow, thank you Preethi. ఇది అమ్మో వేడిగా ఉంది. ఇది చేపలు.
చేపల ఎగురు,
Wow super. ఘుమఘుమలు. ఇది ఇది ఏమిటి ఇది? ఇది బిర్యానీ లాగా దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ.
వావ్. ఇది కింద ఏంటిది? ఇది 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 కూడా బిర్యానీ.
అవును, కరివేపాకు చూడు రికార్డ్ చేసి చి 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 నేను చెప్పను, నేను చెప్పను,
ఆ స్టోరీ చెప్పవా హరి? ప్లీజ్, యుఎస్లో మన మధ్య జరిగిన ఒక స్టోరీ ప్లీజ్ ప్లీజ్ Hari.
అది సీక్రెట్, అది Secret. అది నలుగురు కోసం, నలుగురికి మంచి చేయడం కోసం నేను చేసిన చిన్న దొంగతనం అది. కృష్ణుడు ఎన్ని చేయలేదు లోక కళ్యాణానికి.
దొంగతనం అంతేనా?
బాటిల్స్ తబ్బి.
ట్రాక్ ఎలా వస్తుంది? ఇన్స్టెంట్గా ఇచ్చేస్తుంది ఇన్స్టెంట్గా.
చండ్రా చండ,
చూడాలా? Thank you అండి. మీరు తినరా?
నువ్వు తిను, నువ్వు తింటే నేను తిన్నట్టే.
అయితే తినకూడదు ఈరోజు. నేను తింటున్నాను కదా, మీరు తిన్నట్టే.
బావ రండి.
వెళ్ళండి.
మీరండి
అలీగారు, అలీగారా?
అలాగే రండి.
అరే.
అంతే అంతే అంతే.
Hello, hi, please share, like and subscribe.
అయ్యి బాబాయ్.
Like, share and subscribe. Hi friends. Okay, thank you.
Yeah,
Three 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 and half.
త్వరగా.
Ali గారు ఎవరు మీకోసం గెస్ట్లు వచ్చిన వాళ్ళు?
Real heroine,
Hi.
ಅದು ಆ ಪೇರೇನಾದ್ರೂ movie
real real heroine
Real heroine అంటే ఇన్స్టాగ్రామ్ రీల్ అనుకుంటారు.
heroine.
మీ మూవీలో అందరూ బాగుండాలి, అందులో మీరు చాలా బాగా
అందరూ బాగుండాలి, అందులో నేను.
నమస్తే.
సక్సెస్ అయింది, చాలా కంగ్రాచులేషన్స్.
Thank you ma'am.
ఇంకా ఇంకా మా తెలుగు ప్రేక్షకులకి అలరించాలి.
ఆయన ఆయన హీరో.
యా ali గారు బాయ్.
మాకు కోసం స్వీట్లు తీసుకొచ్చింది మౌర్య.
Oh, special sweet
Venkateshwara bakery sweets.
Venkateswara bakery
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 sweets. Yeah, Bengaluru special.
Bengaluru కాదు.
Chikkaballapur special.
Chikkaballapur special.
Chikballapur. Yes, ఇది చిక్బళ్ళాపూర్ కదా, మర్చిపోయి. Yeah, okay, hi, bye.
Bye.
ఇప్పుడు నేను మా వారి ఈవెంట్కి వెళ్ళటానికి రెడీ అయిపోయాను. ఈ శారీ చూసారా, చాలా బాగుంది కదండి. ఇది నేను కూకట్పల్లిలో ఉన్న వధువు డిజైనర్ స్టూడియో నుండి తీసుకున్నాను. అక్కడ ఇంకా వెరైటీ శారీస్ ఉన్నాయండి, ఇంకా యూనిక్ డిజైన్స్లో ఉన్నాయి, మనసుకు నచ్చిన మంచి కలర్స్లో ఉన్నాయి. మీ అందరికీ ఈ శారీ చాలా బాగా నచ్చుతాయి. నేను వీళ్ళ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి. ఇటు ఇటు సూపర్ సూపర్,
హలో అండి, ఉదయం ఎయిర్పోర్ట్లో చూసారు కదా, ఇప్పుడు రెడీ అయ్యాను. చూసారా ఎంత కష్టపడాల్సి వస్తుందో.
నిజంగా సూపర్.
కానీ ఈ రోజు మాత్రం ఇంత చక్కగా రెడీ అయ్యి ali సార్ దగ్గర నిలబడ్డాను. నా రియల్ గా ఇంకోటి ఏంటంటే మా మేడం వెనక్కున్నారు, మా గార్డియన్స్ వెనక్కున్నారు అన్నమాట.
అయిపోయిందా పెర్ఫార్మెన్స్? అయిపోయిందా?
లేదు లేదు, పాట జరుపుతున్నారు.
నేను చూస్తానైతే, ఇప్పుడే వచ్చాము మేము, చూస్తానైతే.
అవునా? ఓకే.
ఒక సపరేట్ భాష, అది ఎండచాట భాష, అది మీకు తెలుసు. మీరు ఆల్రెడీ గెస్ చేసేసారు. ఎన్ని సినిమాలు, ఎంత ఫన్ క్రియేట్ చేశారు, ఎంత మంచి మంచి క్యారెక్టర్స్ పోషించారు. పవర్ స్టార్ దగ్గర నుంచి even now, even today, he is like the king of comedy. మరి పిలిచేద్దామా నా ఫేవరెట్, మన అందరి ఫేవరెట్ సొట్ట బుగ్గల సుందరాంగుడు మా ali గారు. He is all coming for you guys. Give it up for Ali గారు.
ఆడబుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్టబుద్దైతాంది రాజిగో. నిన్ను చూస్తే ఎట్లో ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
అసలు నేను అమ్మాయిని అయ్యుండి ఇట్టిట్లా కొడుతుంటే ali గారి గ్రేస్ చూసారా? చింతక చింతక you are
Chikkaballapur special.
ఇది చిక్కబల్లవారు సార్. Okay sir,
ఇలా పట్టుకో, బేకరీ ఉంది బయట.
ఓకే సార్.
ఓ బన్ను నీ చేతిలో పెడతారు, బన్ను.
బన్ను
ఆ బన్ను చించాక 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 చించా.
వావ్ అని అరే రే రే రే, ఈయనది ఒక సపరేట్ భాష, ఈయనది ఒక సపరేట్ స్టెప్ ఉంటుంది అన్నాను కదా. సో ali గారు is here. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఆయనతో మనం ఇప్పుడు మాట్లాడేద్దాము. So hearty welcome to Dolly Dhananjay గారు. సో కన్నడ సూపర్ స్టార్ ధనంజయ్ గారు is here. Suya Anasuya, so Anasuya గారు is also here today. మనల్ని జాయిన్ అవ్వబోతున్నారు. మీ అందరి చప్పట్లతో most talented and beautiful Anasuya.
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ತುಂಬಾ ಖುಷಿ ಆಯ್ತು ರೆಸ್ಪಾನ್ಸ್ ನೋಡಿ. ಇಷ್ಟೊಂದ್ ಜನ.
ఇక్కడ ఫిష్ తిన్నాను, ఫిష్ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఫిష్ నేర్చుకోవడానికి వచ్చాను. Hi chef,
Hi ma'am, my name is Mohammad Iqbal Hussain.
अस्सलाम वालेकुम।
अस्सलाम वालेकुम।
ये क्या फिश है? ये बादशाह फिश।
ये बादशाह फिश है मैम। Yes ma'am.
अच्छा, ओके।
अभी मैं इसको कटिंग कर रहा हूँ।
Madam, Basha में two types of Basha is there.
एक Indian बादशाह।
One Indian Basha, Vietnam Basha. But Vietnam Basha is not good for health. So we are using Indian Basha only.
अच्छा, Indian बादशाह।
Yes.
Yes ma'am, मैं इसको कटिंग किया, बॉल्स में लिया इसको।
हम्म
If you don't mind, can I wear?
Just light. This is ajwain.
Ajwain, okay
Yes ma'am. I will put ginger garlic paste.
okay, ginger garlic paste,
One more, please.
Okay ma'am. हाँ, अब मैं इसको मैरिनेशन कर दे रहा हूँ। इसको मैं छोड़ दिया, हमने सेपरेट बॉल लिया। ये हमारा भुना हुआ बेसन,
भुना हुआ बेसन।
बेसन इसको लिया।
अच्छा, ओके।
Prepared ourself only.
कैसा ऑయిల్ में ఆయిల్లో శనగపిండి ఫ్రై చేసింది.
ये इसको ऑयल में इसको गार्लिक। यस हाँ हाँ यस मैम।
అవును మేడం.
ये ये हमारा है चीज़ कैसनेट ग्रीन चिल्ली का paste, cashew nut और ग्रीन चिल्ली का paste.
Cheese, cashew nut, green chilli, three three mix చేశారు.
Yes ma'am, yes ma'am. इसको मिला करके
క్యాష్నట్ వాటర్లో సోక్ చేసి పెడతాము టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత mix చేసి గ్రైండ్ చేస్తాం.
Okay
इसको हमने पूरा पेस्ट करके मैरिनेशन किया उसको। लाड इसको पूरा ऐसे करके मिलाया हल्का।
okay.
मिलाने के बाद ये हमने लिया यहाँ पे salt.
సార్
Salt,
Yes ma'am. Black salt.
black salt,
Yes ma'am. Chaat masala, इलायची powder.
chaat masala, elaichi powder,
Yes ma'am. This is jeera powder,
jeera powder,
garam masala powder.
garam masala powder,
Yes ma'am. Yellow chilli powder, spicy करने के लिए हल्का।
okay, chilli powder,
yes, ये हमारा है कस्तूरी मेथी।
kasturi methi powder,
Yes ma'am. इसको लेने के बाद हमने इसको मिलाया।
హమ్
दही, yogurt.
dahi, okay, గడ్డ పెరుగు.
Yes ma'am,
మేడం, గడ్డ పెరుగు అంటే పెరుగుని మనం ఫిల్టర్ చేస్తామంట
yes ma'am,
అచ్చా, ఓకే.
క్లాత్లోన. ఫిల్టర్ చేసిన వాటర్ తీసేసిన తర్వాత మిగిలిన మాత్రమే తీసుకుంటాం.
పెరుగుని ఒక
ఎస్,
yes ma'am,
క్లాత్లో వేసి నీళ్లు తీసేసిన గడ్డ పెరుగు ఇది.
ఫిల్టర్ చేస్తాం మేడం
yes ma'am.
గడ్డ పెరుగు.
इसको अच्छा मिक्स कर रहे।
अब इसको अच्छे से मिक्स करना हमको। और लाइट हम इसको फ्लेवर के लिए, हमारा फिश का फ्लेवर कटने के लिए लाइट हम मस्टर्ड ऑयल का इस्तेमाल करेंगे।
Mustard oil.
Yes ma'am.
మీ హోటల్ సీక్రెట్ రెసిపీ మాకు తెలిసిపోయింది, మేము ఇంట్లో చేసేసుకుంటాము.
तो थोड़ा सा हम कलर लाने के लिए हल्का मस्टर्ड ऑयल को हम गर्म करेंगे।
కలర్ మస్టర్డ్ ఆయిల్ విత్ హల్దీ
Turmeric.
Mustard oil
with పసుపు.
Yes ma'am.
పసుపు వేసి, ఓకే.
పసుపు మనం ఆర్టిఫిషియల్ కలర్ యూజ్ చేయం కదా, న్యాచురల్ కలర్ కోసం మనము న్యాచురల్ మనమే ఇక్కడ ప్రిపేర్ చేస్తాం కలర్ కూడా.
ये हमारा मस्टर्ड ऑयल लाइट गर्म हो गया। अब इसमें हम हल्का डालेंगे Turmeric powder.
హల్కా సే హల్దీ.
डालने के बाद इसको मिक्स कर दिया हम अच्छे से। अब इसको जो हमारा मसाला है हम उसमें डाल देंगे।
Smell super.
Thank you. बना के लीजिए।
ये हमारा ma'am mustard sauce,
वो क्या है?
Mustard mustard sauce
Mustard sauce.
sauce yes ma'am.
Okay.
इसको हम थोड़ा सा डालेंगे, इसको अच्छे से मिक्स करके
mustard sauce ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుంది కన్నా కడప అంటే చేదు వస్తుంది అనమాట. సో అది మనకి ఎంత అవసరమో అంత ఫ్లేవర్ మాత్రమే దాని మస్టర్డ్ సాస్ యూజ్ చేయాలి.
हमारा मसाला रेडी है, नेचुरल कलर में लगाने के बाद इसको just four to five minutes हम इसको अंदर डाल देंगे। इसमें डालने के बाद हम इसको थोड़ा फाइव मिनट रख देंगे। इसका स्लो फ्लेम में ये पकेगा मैम,
हम्म हम्म
ताकि हमारा फिश अंदर से रोस्ट हो जाए, काला ना हो। तो थोड़ा फ्लेवर इसका बढ़ने के लिए हमें बटर बटर को यस मैम, अगर हम आग में डालेंगे तो इसका स्मोक थोड़ा ये होता है, फ्लेवर इसमें आता है।
बटर। हम्म उधर क्या कर रहे हैं?
उधर loose
Loose prawns
Loose prawns,
Green chilli और ये ऑनियन और करी पत्ता चॉप और जिंजर गार्लिक भी निकालना चॉप वाला।
बटर.
yes ma'am,
మీకు ఇందాక చెప్పాను మేడం, అది మాడిపోకుండా ఉండడానికి, ఓవర్ కుక్ ఉండడానికి బట్టలు అప్లై చేస్తాం.
అబ్బా,
అది స్క్వీజ్ చేసుకుంటుంది మేడం, ఎవాపరేట్ చేసుకుంటుంది.
I am working for two months is there.
फिर से करना। अच्छा,
ये बटर हमारा स्मूथ रखता है, हार्ड नहीं होने देता है।
మళ్ళీ
कि इसका सीक्रेट है।
सीक्रेट है।
సీక్రెట్ ఎక్కువ వస్తుంది మాకు మాట్లాడడానికి. Fish is ready. Now your dish is ready.
Ready. अम्मो गरम
Full गरम होता है ना,
नहीं, हाथ से काट रहे हैं, गरम गरम।
हैबिट होता है ना, डेली डेली होता है। Apply the butter, masala,
हाँ हाँ, इसमें फिर चाट मसाला।
light flavour के लिए।
हम्म
इसमें हमारा मिक्स है मैम।
इसलिए इतना टेस्ट बन गया है वो। ये अच्छा है वो। ला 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 ला।
मैडम अभी जाएगा, हम नीचे जाएगा।
या
ये आपका डिश है ना।
अजी ये फिश मैं ही बनाई अभी, खा के कैसा है?
ఇక్కడ మేడం fish tikka, కాశ్మీరీ టిక్కా చాలా నచ్చిందని చెప్పారు మేడము. ఫ్లేవర్ ఎలా చేస్తారని చెప్పిన తర్వాత మేడం తన చేతితో తన స్వయంగా వండి మీకోసం తీసుకొచ్చారు హోటల్ శ్రీ
నేనే నా చేతులతో నా స్వహస్త్రాలతో
మీరు ఇప్పుడు దీన్ని తినేసి దీని ఫీడ్బ్యాక్ చెప్పండి.
నా స్వహస్త్రాలతో చేశానని.
అంటే ఒకటి సార్, ఫస్ట్ హ్యాపీగా తింటున్నారా, భయపడుతూ తింటున్నారా, ఎలా తింటున్నారు మీరు?
ఏడుస్తుంది.
భయపడుతూ
అంటే డౌట్తో తింటున్నారా, కాన్ఫిడెంటా?
నేను చాలా ఇష్టంగా తింటాను.
ఇష్టంగా, అలాగే సార్, ఇష్టంగా తింటున్నారు,
ప్రేమగా తింటారు.
ఆవిడ మీద కాన్ఫిడెన్స్, ఆవిడ మీద చాలా కాన్ఫిడెన్స్.
అంటే ఏంటి, బాగా చేసి ఉంటుందన్నా, బాగా చేసి ఉంటుందన్నా కాన్ఫిడెన్స్ టూ టైప్స్ ఉండొచ్చు కదా మనకు.
Super.
Thank you, thank you ma'am.
Sorry, నేను చేయలేదు. మన షెఫ్ గారు ఎక్కడ? మన షెఫ్ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. నేను Thank you, చాలా బాగా నేర్పించారు, నేర్చుకున్నాను.
నేర్చుకున్నాను కదా.
ఇంకా రేపు నుంచి ఇంట్లో మీకు ఇదే.
వదినా, మీరు చేయలేదనే సార్ సూపర్ అని చెప్పినారు. ఫస్టే తెలుసు.
అవును కదా, నేను చెయ్యకపోయినా సూపర్ అని చెప్పారేంటి?
కదా మీరు
ఎలా చేసావని
ఎలా చేసావు డౌట్
మీరు చేసింటే బాగాలేదని చెప్పారు.
అంటే నేను చేస్తుంటే బాగాలేదని చెప్పేవారు కదా
సార్. పులుసు బాగా పెట్టినారు కదా సార్.
మీరే తింటున్నారు, నాకు నాకు తినమని చెప్పడం లేదు అసలు.
తినిపించాను సార్ మేడం. ఎందుకు సార్ కొంచెం కొంచెం తినిపిస్తున్నారు?
నేను తింటానులేండి.
కుడిది చెప్పాడు.
Thank you sir.
My from Jharkhand.
Jharkhand.
Yes sir.
Thank you. Thank you.
Hi అండి. సో మేము వచ్చిన ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా చాలా గ్రాండ్గా జరిగింది. ఎవరు ఎవరి పాటికి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. అయితే వెళ్ళే ముందు మాకు టిఫిన్ ఉంటుంది కదండి, ఆ టిఫిన్ చేస్తూ ఈరోజు అందరం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మా సారు, మా మేడం గారు.
బ్రేక్ఫాస్ట్ తింటున్నాం.
మేడం బ్రేక్ఫాస్ట్. సార్ మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారా డైలీ?
నేనా ఇంట్లో ఉంటే చేస్తాను కానీ గ్రీన్ టీ తాగుతాను.
ఇంట్లో మా వారికి ఆకలి వేయదన్నమాట.
మిమ్మల్ని చూస్తుంటే ఆకలి వేస్తుంది చెప్పండి.
చూస్తే ఆకలేదు.
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, మరి ఆకలి వేయకూడదు.
కాదమ్మా, మళ్ళీ మొదలైంది అన్నట్టు ఉంది మీరు వచ్చింది కాడి నుంచి.
సార్ మీకు ఆకలి వేయాలంటే రోజు నన్ను చూడండి సార్, ఆకలి ఆటోమేటిక్
చచ్చిపోద్ది ఆకలి, ఆకలి చచ్చిపోద్ది.
సో
హాయ్ అండి. ali గారు అంటే నాకు నాకు చిన్నప్పటి నుంచి, అసలు అంటే ఆయన చిన్నప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి సెవెంటీ నైన్ అప్పటి నుంచి కూడా ఆయన అంటే నాకు చాలా ప్రేమ, అభిమానం. ఎందుకంటే ఆయన రాజమండ్రి పక్కన రామచంద్రపురం మాది. ఆ తర్వాత వాళ్ళ మిస్సెస్ గారు కూడా చాలా మంచివారు. వారిద్దరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదింటున్నాను.
అలాగే మా గీతా మాధురి మేడము. మేడం ఇంత అందంగా ఎలా ఉంటారు మేడం?
ప్లీజ్ మిమ్మల్ని నేను అడగాలి.
ఓ my God. అది మేకప్ తీసిన
అద్భుతంగా రెడీ అయ్యారు నిన్న రాత్రి.
లేడీస్ కి డామినేట్ చేస్తారు నిజంగా.
నిజంగా ఎంత ముద్దు వస్తున్నారో, ఎంత బాగున్నారో.
ఆ ట్రిప్స్ చెప్పొచ్చు కదా మాకు.
ట్రిప్సా? ఓ అబ్బో అందరూ వచ్చారు. ఇదిగో అండి, టిఫిన్ చేయడానికి వచ్చేసారు కదా మన అందరం ఒకటే ఫ్లై ఫ్లైట్.
అదే గ్లాస్లో కాఫీ గ్లాస్లో
మీరు టిఫిన్ కూడా చేస్తున్నారా?
చాలా బిజీగా.
ఓ.
ఇక్కడ పెట్టుకొని గీతని వెనకాల పెట్టుకుంటున్నా. హాయ్, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము? అనిల్ గారి దయ వల్ల మళ్ళీ ఎప్పుడు కలుస్తాము?
పని కట్టుకుని కలవాలి
అంతే.
Okay, nice meeting
Nice to meet you. Bye bye bye. Bye bye Veena.
Bye
bye. మళ్ళీ ఎప్పుడు?
మళ్ళీ నువ్వు ఎప్పుడంటే అప్పుడు.
నేను ఎప్పుడంటే అప్పుడు. Yeah okay.
Bye sir.